గత ప్రభుత్వం రాష్ట్రాన్ని సమస్యల వలయంగా మార్చేసిందని సీఎం చంద్రబాబు విమర్శించారు గుంటూరులో నాకెడో ప్రాపర్టీ సోలో సీఎం పాల్గొన్నారు రాష్ట్రాన్ని గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తున్నామని అన్నారు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తొందరలోనే సంక్రాంతి కూడా వస్తుంది సంక్రాంతి శుభాకాంక్షలు ఇదే కాకుండా భవిష్యత్తులో కన్స్ట్రక్షన్ యాక్టివిటీకి పెద్ద బూస్టప్ రావాలని మనస్ఫూర్తిగా నూతన సంవత్సరంలో కోరుకుంటున్నాను ఈరోజు మీరు చూస్తూ ఎన్నికలప్పుడు మేము చూసాం నిర్మీలమైన రాష్ట్రం ఎక్కడికైనా సమస్యల బల అన్ని రంగాలు కూడా పతనావస్థకు దేరిపోయాయి నిర్మాణ రంగంలోకి అడ్రస్ లేకుండా వేరే పరిస్థితి వచ్చండి మేము ఆ రోజు ఒకే మాట చెప్పాం మమ్మల్ని ఆశీర్వదించండి మళ్ళీ ఆంధ్ర రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసే బాధ్యత మేము తీసుకుంటామని చాలా స్పష్టంగా ఆ రోజు మీ అందరికీ హామీ ఇచ్చాం హామీలు నమ్మారు ఎప్పుడూ చరిత్రలో నేను చాలాసార్లు ఎన్నికల్లో పోటీ చేశాను కానీ స్ట్రైక్ రేట్ చూస్తే నైంటీ త్రీ పర్సెంట్ అంటే పెట్టిన అభ్యర్థుల్లో తొంభై మూడు శాతం చూశారు అదే సమయంలో యాభై ఏడు శాతం ఓట్లు కూడా వేశారు ఆ నమ్మకంతోనే మీ వచ్చిన వెంటనే మీరు ఒక్కసారి ఆలోచిస్తే പൂർണ നിർമാണം പ്രാരംഭിച്ചാൻ എട്ടു ചൂസാ വിദ്ധ്വംസമേ എന്ധകാരമേ എവാലും കൂടി കുട്ടികൾ മാത്ര ചാലാ സമസ്യ അടുന പ്രതി ഒക്കെ ആലോചിസ് ആലോചിച്ച് നിന്നെ നിർത്തേ പ്രധാനമന്ത്രി ഗാര ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు రాని విధంగా రెండు లక్షల ఎనిమిది వేల కోట్ల రూపాయలకు ఫౌండేషన్ చేశారు ఈ పక్క వినామినేషన్ చేశారు అంటే ఇప్పుడిప్పుడే కొత్తగా పుట్టుబడు వస్తున్నాయి విశ్వాసం పెరుగుతా ఉంది బ్రాండ్ ఏపీ ఇప్పుడిప్పుడే మళ్ళీ నిండి చేయ పరిస్థితి వస్తా ఉంది దీంట్లో అనేక రంగాలు పుట్టుబడు వస్తున్నాయి ఆ రంగాలు మీరు చూస్తే ఎప్పుడు కూడా నూతనమైన రంగాలను అందిపుచ్చుకోవడంలో ఒక పక్కన ఎన్డీఏ కానీ తెలుగుదేశం పార్టీ కానీ ఎప్పుడూ నిండి ఈ ఈరోజు మీరు చూస్తున్నారు తొంభై ఐదులో హైదరాబాద్ లో ఈడైన సమయంలో అంచెలంచెలుగా అభివృద్ధి చేసి ఈరోజు ఇండియాలోని మోస్ట్ లేబుల్ సిటీగా తయారు ఉంటే ఆ రోజున ఫౌండేషన్ అక్కడ కూడా ఆ రోజు నిర్మాణ రంగమే లేదు అలాంటి నిర్మాణ రంగాన్ని ముందుకు తీసే ప్రయాం స్టెప్ బై స్టెప్ అభివృద్ధి చేశాం ముందుకు వచ్చాం